ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజల సమస్యల పరిష్కారంలో మున్సిపల్ పాలక మండలి, ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆరోపిస్తున్నారు బీజేపీ నాయకులు, ప్రొద్దుటూరు పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షులు kovuru balachandrareddy. ప్రొద్దుటూరు ప్రజల దాహార్తిని తీర్చే విషయంలో అనుసరిస్తున్న విధానం సరిగా లేదని ఆయన తప్పుపట్టారు. పాత బస్టాండ్ కూల్చివేత, ఇతర సమస్యలను తక్షణం పరిష్కరించాలని kovuru balachandrareddy శివాలయం సెంటర్లో ఈ నెల ముప్పై ఒకటిన ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటున్నారు. ఇందుకోసం ప్రజా సంఘాలు, వ్యాపార సంఘాలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మద్దతునిచ్చి సహకరించాలని kovuru balachandrareddy విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు ఆయన ఆందోళనకు మద్దతు ఇవ్వాలంటూ స్వయంగా ప్రచారం నిర్వహించారు. ప్రొద్దుటూరు సమస్యలను పరిష్కరించే వరకు తన ఆమరణ నిరాహార దీక్షను విరమించేది లేదని kovuru balachandrareddy స్పష్టం చేస్తున్నారు.
నేను ఈరోజు రాజకీయ నాయకుడిగా ఇక్కడికి రాలేదు. ఒక ఆవేదనతో, ఒక బాధతో ప్రొద్దుటూరులో ఒక పౌరునిగా ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు త్రాగునీళ్ళు లేవు. ఇప్పుడు ఇది జనవరి వచ్చింది, జనవరిలోనే మనకు నీళ్ళు అందలేదు. రేపు మార్చి, ఏప్రిల్, మే పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచన చేయండి. ఫారెన్లో లాగా మనం కూడా రేపు టిష్యూ పేపర్లో రావాల్సిన దుస్థితి వస్తుంది. పెన్నా నది పక్కన ఉంది, నీళ్లు లేవు. మైలవరం నుంచి నూట ముప్పై ఆరు కోట్లతో ఈరోజు టెండర్ పిలిచి వర్కులు ప్రారంభించారు, కానీ వర్కులు జరగడం లేదు. ఆ పైప్ లైన్ వస్తే మన ఇళ్లకు డబ్బు పెట్టి కొనకుండా స్వచ్ఛమైన ఫిల్టర్ నీటిని తాగేదానికి ఆస్కారం ఉంది, కానీ అది చేయడం లేదు. ఇంకా రెండో అంశం పోతే ఒకసారి మీరు అందరూ కూడా గమనించండి, ప్రొద్దుటూరులో పైప్ లైన్లు పోతున్నాయి, ప్రధానమైన పైప్ లైన్. ఆ పైప్ లైన్ కు ఎక్కడ పడితే అక్కడ బొక్కలు రంధ్రాలు వేయడము, బోరు వేయడము, గ్రౌండ్ వాటర్ ఆ పైప్ లైన్ ఎక్కించడం, దాని గుండా ఫ్లోరైడ్ కంటెంట్ పెరిగి ఈరోజు మీ ఇళ్ళలో కుళాయిలు చూడండి, ఈరోజు కుళాయిలు తిప్పితే నీళ్లు రావడం లేదు, షవర్లలో నీళ్లు రావడం లేదు. ఎంత దారుణం! ఇదే నీళ్లు మనం ఒంటి మీద పోసుకుంటున్నాం. మన ఒంటి కూడా రంధ్రాలు ఊడిపోయేదానికి ఆస్కారం ఉంది, అంటే చర్మ రోగాలు వస్తాయి. ఇటువంటి దుస్థితిని ఏ ఏ ఒక్కరు కూడా ఈరోజు గమనించడం లేదు. ఇక ముఖ్యంగా ఒక భయంకరమైన నిజం చెప్తున్నా. ఈరోజు రామేశ్వరం పక్కన మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఇటు పక్క ధర్మలపై రోడ్లో ఒక్కసారి మీరు వెళ్ళి పరిశీలించండి. కోళ్ళ కలేబరాలు, పేగులు, డస్ట్ మొత్తం తెచ్చి ఏట్లో ఇస్తున్నారు. ఒకసారి ఒక వర్షం పడినా ఏటికి నీళ్లు వచ్చినా ఈ అన్ని జంతు కలేబరాలు కుళ్ళిపోయి కింద భూగర్భంలో పోయేదానికి ఆస్కారం ఉంది. అయ్యే నీళ్ళు మనం తాగుతున్నాము ఈరోజు. ఎందుకు మానవుడు రోగాలు బారిన పడుతున్నారు అంటే ఇటువంటి కార్యక్రమాలే, ఇటువంటి. ఇంకొక అంశం చెప్తున్నాను ఈరోజు మీ అందరికీ కూడా, పాత బస్ స్టాండ్లో కూల్చివేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనిగా మనం ప్రతిఘటించకపోతే ప్రొద్దుటూరులో చాలా ఇబ్బందులు పాలవుతాం, మనం నీళ్ళకి ఇబ్బంది పడతాము, ఎన్నో విధాలు కూడా రోగాల బారిన పడేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ కుల సంఘాలు, ఈ వర్గ రాజకీయాలను అన్నింటినీ కూడా పక్కన పెట్టి బాలచంద్రారెడ్డి చేసేది మంచిదని మీ అందరికీ తోస్తే ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరిస్తామని ఒక మాట చెప్తే ఆనందించిపోతాను. కానీ ఇంతటితో ఇది ఆగదు. మీ అందరూ కూడా మీ మీ లెటర్ ప్యాడ్ల మీద, మీ సంస్థల మీద లెటర్లు రాసి ప్రభుత్వానికి నివేదిక పంపించాలి. మొట్టమొదటిగా నేను చెప్తున్నాను, నీరు చెట్టు కింద కొన్ని వందల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా ఉంది. ఏట్లు చూడండి, పోయి మీరు కంప చెట్లు ఈ రోజు అడుగులు తలపిస్తా ఉందని ఏ రాదు, ఎంత దరిద్రంగా ఉందో చూస్తేనే బాధాకరం. అటువంటి పెన్నా నదిలో ఈ రోజు కంప చెట్లతో ఉంది అంటే మనం అందరం కూడా, మీ పెద్దలందరూ కూడా బాగా తెలుసు. ఏట్లు మనం అందరం ఆడుకుంటున్నామే, ఇసుక దినాలు ఎంత ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు అన్ని కూడా హరించకపోయినాయి. కాబట్టి దీనిపైన ముప్పై ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు నిరవధిక దీక్ష అంటే ఎట్లా మా వయసు అయిపోయింది, సచ్చినంత వరకు కూడా, అవి సాధించినంత వరకు కూడా ఈసారి ఉద్యమించేది, ఉద్యమాన్ని విరమించేది లేదు. ఒకవేళ నా ప్రాణం పోయినా కూడా ఏమి అరవై ఏళ్ళు దాన్నే ఏం ఎల్లకాలం బతకాల్సినంత అవసరం కూడా లేదు. కానీ ప్రొద్దుటూరులో జెండా ఎత్తినందుకు ఆ రుణం, నా రుణం నేను తీర్చుకోవాలనే సంకల్పం నాకు ఉంది మొదటి నుంచి కూడా. ఆ రుణాన్ని తీర్చుకునే దాని కొరకు ఈరోజు నేను ఈ నిరాదీక్ష చేపట్టినాను. దయ ఉంచి మీరే కాదు, ఇంకా మీకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి.